హాయ్, నమస్తే అండి. anuvamshika ayurvedam YouTube ప్రేక్షకులకి స్వాగతం. ఎంతో కాలంగా నా వీడియోలు చూస్తున్నారు. వారి వారి సలహాలు, సూచనలు, వైద్య విధానాల గురించి నేరుగా నాకు ఫోన్ చేసి తెలుసుకొని వాళ్ళు ఆరోగ్యవంతులవుతున్నారు. ధన్యవాదాలు. 2000 నుంచి 2019 వరకు మనిషి వైరస్సులకి భయభ్రాంతికి దూరమే ఉన్నాడు. ఆ 2019 డిసెంబర్ నుంచి చెత్త చెత్త వైరస్లతో మనిషి సతమతమవుతున్నాడు. వీధులకి వెళ్ళామంటే మాస్క్, శానిటైజర్లు, అది మన జాగ్రత్త కోసమే. భౌతిక దూరం పాటిస్తున్నాం, అయినా రోగాలు వస్తున్నాయి. మాస్కులు వేసుకుని భయభ్రాంతులుగా ఉన్నాం, అయినా వైరస్లు వస్తున్నాయి. మనం ఎంత భయపడి ఉన్నా ఈ వైరస్లు వస్తున్నాయి మనకి. చెత్త చెత్త వైరస్లతో మానవాళి దద్దరిల్లిపోతున్నారు. ఈరోజు భయభ్రాంతులకు లోనవుతున్నారు. మనిషి అనారోగ్యం పాలై క్షయవాయువుతో మూలబడి బలహీనంతో దావ నడిసి గస్స వస్తుంది. ఇక డయాబెటీ పేషెంట్ ఈ మహమ్మారి వచ్చినప్పటి నుంచి బాడీలో సిస్టమ్ అంతా మారిపోతుంది. ఇక ఈ మధ్య కరోనా వైరస్లు వచ్చినప్పటి నుంచి ఈ శ్వాసకోశ సరిలేక నిద్ర పట్టదు, ఈ భుజాల్లో నొప్పి రావడం, అరిచేతుల్లో నొప్పి రావడం, బ్లడ్ క్లాట్ కావడం, దీనికంత కారణం ప్రకృతిని మనం నాశనం చేస్తున్నాం. ప్రకృతిని మనం నాశనం చేస్తున్నాం. ఇది వరకు ఊరి చుట్టూ పంట పొలాలలో చింత చెట్లు, వేప చెట్లు, జువి చెట్లు, రకరకాల మహామహా వృక్షాలు ఆ మహనీయులు పెట్టారు మన ముత్తాత ముత్తాత గారు అందరూ. ఈరోజు మనం ఏం చేస్తున్నాం? Real estate. ఈ రియల్ ఎస్టేట్ అని ఒక కొత్త పేరు నామకరణం చేసి ఆ ఊరి ముందర పంట పొలాలంతా ప్లాట్లు పెట్టి బిజినెస్ చేస్తూ ఆ చెట్లను అలా కొట్టవేసి వాళ్ళు వాళ్ళ సొమ్ము చేసుకుంటూ వెళ్తున్నారు. ఏమంటే మా తాతల ప్రాపర్టీ ఇది, ప్రభుత్వం వారు దీన్ని వెంటనే రద్దు చేయాల. ఎందుకంటే ఈరోజు ఈ వైరస్లు వస్తున్నాయంటే దీనికి కారణం ప్రకృతి లేదు మనకి. ఈ ప్రకృతి మనకు కావాలంటే మనం వృక్షాలని పెంచాలి.
ఈరోజు వైరస్లు వస్తున్నాయంటే దీనికి కారణమేమి? ఒకటి, ప్రకృతి మనం నాశనం చేస్తున్నాం. రెండవది, మన శరీరంలో ఇమ్యూనిటీ పవర్ లేకుండా చేసుకుంటున్నాం. వెనకటి కాలంలో ఊరి మధ్యలో రామస్వామి దేవాలయం దగ్గర, ఊరి చివరిలో, ఊరి అవతల, ఊరికి 4 భాగాల్లో దేవాలయాల దగ్గర మహారాజుల వారు హోమాలు చేస్తుండేవారు. ఈ హోమాలు చేయడం వల్ల ప్రకృతిలో వచ్చిన ఒక కాలుష్యాన్ని అదుపు చేసేస్తుండే. ఆ హోమంలో వేసే మంచి మంచి దివ్యమైన మూలికలు, కస్తూరి, గోరోజనము, పునుగు, జవాజి, మంచి మంచి మహామహా వృక్షాలతో తీసిన వంట చెరుకంత హోమంలో వేస్తూ ఉంటే ఈ ప్రకృతి అంతా ఆ కాలుష్యం నుంచి బయటపడి చక్కటి ఆరోగ్యం మానవాళికి సొంతమవుతుండే. ఇప్పుడు అవన్నీ లేవు. మనం ఇప్పుడు ఏం చేయాలా? బాడీని ఇమ్యూనిటీ పవర్ పెంచుకోవడానికి ప్రయత్నం చేయాలా. ఎందుకంటే పాలన మొత్తం కాలుష్యం అయిపోయింది, ఒకరికి చెప్పే పని లేదు. మన ఇల్లు, మన వాతావరణాన్ని మనం శుభ్రం చేసుకోవాలి. వాటి కోసం 20 సంవత్సరాలుగా నా కుటుంబంలో ఇస్తున్న నిత్య యవ్వనాది చూర్ణము, అశ్వగంధ, శతావరి, నేలతాటి, నేలగుమ్మడి, గోక్షూర, నేలవేము, ఎన్నో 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 నా పెద్దల అనుభవం ద్వారా వస్తున్న ఈ యొక్క సంతతి ద్వారా ఇస్తున్న ఈ ఔషధాన్ని ఇప్పుడు ప్రజల కోసం ఒక ఇమ్యూనిటీ బూస్టర్ ఉదయం ఒక్కసారి పాలల్లో, రాత్రి ఒక్కసారి పాలల్లో సేవించడానికి యవ్వనాది చూర్ణమని ప్రజల్లోకి నేను వదిలినానండి. ఫేస్బుక్ ద్వారా, నా యూట్యూబ్ ద్వారా. కావలసిన వాళ్ళు ఎంతోమంది పోస్ట్ ద్వారా తెచ్చుకుంటున్నారు. తిన్నవారంతా చక్కగా నన్ను ఆశీర్వదిస్తున్నారు. రసూల్ గారు, మా అబ్బాయికి వైరస్ సోకినప్పటి నుంచి శరీరం నిరుత్సాహంగా మారిపోయిందా, ఏదో ఒక గొప్ప ఒక గురువుగా మాకు ఈ మందు ఇచ్చారు, ఎన్నో వేలకు వేలు లక్షలు పోగొట్టుకున్నాం, ఇంత చౌకగా అమ్మే ఒక చిన్నపాటి రెమెడీతో, ఒక మూలికల చూర్ణంతో మావాడు ఉత్సాహంగా ఉన్నాడు, యవ్వనంగా ఉంటాడు మనిషి, ఎంతో ఉరకలేస్తూ ఉంటాడు. ఎందుకంటే ఈ దుంపలలో ఉడికించడంలో మేము వాడిన పాలు స్వచ్ఛమైన నాటి ఆవు పాలు. ఎక్కడ లభిస్తాయి మాకి? మా ఊరి ధర్మవరానికి ఆగ్నేయ దిశలో కొత్త చెరువు మండలం ఎంగలమ్మ చెరువు అని ఒక ఊరుంది. మొత్తం అంతా పారిష్టే. ఈరోజు కూడా స్వచ్ఛమైన నాటి ఆవు పాలు, పెరుగు, నెయ్యి, మజ్జిగ ఈరోజు కూడా అక్కడ లభిస్తున్నాయి.
ఎంతో అనుభవంతో నా తాతల ద్వారా, తండ్రి ద్వారా, గురువుల ద్వారా నేర్చుకున్న ఈ యొక్క విద్యని ఈరోజు ఎంతోమందికి నా యూట్యూబ్ ద్వారా నేను పంచుతున్నా. ఎందరో వీడియోలు చేస్తుంటారు, ఏదేదో ఆశిస్తుంటారు. నా ఆయుర్వేదం మీ ఇంట తులసి మొక్కగా మొలిసితే అంతే చాలు. ప్రతి ఇంట ఆయుర్వేదం మొదలైతే చాలు. రోగం వచ్చిన తర్వాత మన హాస్పిటల్కి ఎందుకు వెళ్ళాలా? రోగం రాకముందే మనం ఆ పద్ధతుల్ని ఆచరిస్తే మనము నిత్య యవ్వన పురుషులే. ఎటువంటి సైడ్ ఎఫెక్టు లేని స్వచ్ఛమైన మూలికలతో చేసిన ఈ చూర్ణం రాజ్యాన్ని వదులుకున్న పాండవులు అరణ్యవాసాలకెళ్ళి అడవుల్లో అన్నము లేక ఈ కందమూలములు సేవించిన పాండవులు మేధాశక్తితో భుజబలముతో మళ్ళీ వాళ్ళ రాజ్యాన్ని కైవసం చేసుకున్నారు మని భారత భాగవత పురాణాలన్నీ ఈరోజు సమాధానం చెప్తున్నాయి. వారు సేవించిన కందమూలములే ఈ నిత్య యవ్వనాది చూర్ణంలో ఏకైక ప్రత్యేకమైక 5 మూలికలు. ఒకటి అశ్వగంధ, రెండోది నేలతాటి, మూడోది విధారికంద, నాలుగోది శతావరి, ఐదోది నేలగుమ్మడి. ఇవిగాక ఇంకా 15 మూలికలు, మొత్తం 20 మూలికలతో చేసిన స్వచ్ఛమైన దేశీయ సాంప్రదాయ పద్ధతులు ఆవు పాలలో ఉడికించి ఎండించి దంచి వస్త్రగాళితము చేసిన. కాబట్టి ఈ యొక్క చూర్ణాన్ని తినండి, నిండు నూరేళ్లుగా బతకండి. మనిషి 100 ఏళ్ల కంటే ఎక్కువ బతకడు అని ప్రపంచంలో ఎక్కడ ఏ వైద్య గ్రంథంలో కానీ భారత భాగవత పురాణాల్లో కానీ ఎక్కడ సాక్ష్యం లేదు. మనం తిన్న ఆహారాలను బట్టి మనం మృత్యుకు దగ్గరవుతున్నాం. ఆహారాల పథ్యం లేదు. గర్భవతులు వాడచ్చు, చిన్న పిల్లలు 4-5 సంవత్సరాల పిల్లలు కూడా ఈ యొక్క ఔషధాన్ని వాడచ్చు. అన్ని మూలికలే, ఇందులో ప్రత్యేకించి చేసింది ఏమీ లేదు. గ్రంథ సేకరణ, గురువుల ద్వారా చెప్పిన యొక్క వైద్య విధానాలు ఈ చూర్ణంలో అమృతం వలె గోచరిస్తున్నాయి. మా ఆయనకి డయాబెటీస్ ఏం దమ్ము లేకపోయా ఈ చూర్ణం తిన్నప్పటి నుంచి మా వారు ఎంతో చక్కగా హుషారుగా ఉన్నారు. ఎంతోమంది పిల్లలు, పెద్దలు, ముసలోళ్ళు, ముతకలు అందరూ ఈ యొక్క చూర్ణాన్ని సేవించి వాళ్ళ వాళ్ళ అభిప్రాయాలను ఫోన్ల ద్వారా తెలియజేస్తుంటే సంతోషం. ఇక ఈ జన్మ చాలు. ఎందుకంటే 10 మందికి మంచి చేయాలని ముందుకు వచ్చాను, అది ఈరోజు సక్సెస్ అవుతుంది. నెలకి ఒక్కసారి తినండి మాంసం.
నెలకు 4 సార్లు తినకండి. గింజలు, మొలకలు, చిరుధాన్యాలు అన్నీ తినండి. ఎంత తిన్నారో అంతే కష్టపడండి. బానిస మాదిరి కష్టపడండి, రాజు మాదిరి భోంచేయండి, 5 ఏళ్ల పిల్లాడ మాదిరి గొరకపెట్టి నిద్రపోండి. నిండు నూరేళ్ళు ఆయుష్గా బతికేస్తాడు. నా anuvamshika ayurvedam ద్వారా చెప్తున్న ఒక్కొక్క చిట్కాలని ఒక గ్రంథంలో రాసుకోండి. ఒక గ్రంథంలో రాసుకొని నా యూట్యూబ్కి ఫాలో అయితే ఖచ్చితంగా ఫాలో అయిన వ్యక్తి ఒక వైద్యుడవుతాడు. ఇంతకన్నా నీకే సంపద కావాలా? ఇక మీకేమన్నా అవసరం వస్తే ఫోన్ ద్వారా మీరు విద్య నేర్చుకోవచ్చు. రండి నా దగ్గరికి, నేను నేర్చిన వైద్య విధానాలు మీకే కాస్త ధారపోస్తా, మీరు బతకండి, బతికి ఈ ఆయుర్వేదాన్ని ముందుకు తీసుకెళ్ళండి. నా నిత్య యవ్వనాది చూర్ణాన్ని సేవించండి. ఆయుర ఆరోగ్యాలుగా మీరు వర్ధిల్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్న షేక్ నబీ రసూల్. జై హింద్.